అబ్బా, ఇప్పుడైతే ఉన్నారు, మళ్ళా వాళ్ళు ఊరికి పోతారు.
<laughs> రారా. ఏం తాత, అరసద్దు తాత అను. అను.
ఎవరున్నా మీరు?
పో అజయ్, ఏమన్నాడు పో.
అన్నాడు.
నాయనా, నేను పాసుకురా.
మాట్లాడు. తాత, ఇటు చూడు.
అన్నీ ఇల్లు పెట్టాకరి.
తాత, నీ ఇంటికి వచ్చారండి, లేదు, 50 మంది వచ్చారు.
ఎవరో వాళ్ళు అది పూకుని తింటాం.
ఏ, ఎవరు రోడా? ఎవరు రోడు?
ఇదో మాట్లాడు.
ఎవరు రోడు? ఎవరు రోడు? అంటే మాట్లాడుతున్నాడు చూడు.
చెప్పు.
నేనైతే కాదు స్వామి.
ఆ?
ఉండు, ఉండు.
బాగా ఛార్జింగ్ కొడతాడు. నిన్ను నుసి పడదింటారు తాత, ఏమనుకుంటున్నావు? తాతకు బంధువులు ఉన్నారు.
మేము ఊళ్ళో ఉండేది.
ఆ, ఏంది?
ఏడ కాదు. అవి తీరా.
చెప్పు.
వాడు కాదులే.
అక్కడ ఈ అల్లం దగ్గర తీయలే.
ఏం చెప్తుంది?
ఏంటంటే అవలాయిలు?
ఏ, అవలా ఎద్దులే.
కొడతా.
ఏ, పొద్దునుకులు అవలాయిలే, మేము మంచలమే.
మంచాలు పంపిరా.
కాదులే.
ఏం పని?
తీరా రవి.
ఆడ మాట్లాడి పోదులే, వాడు ఏందంటాడు? ఏంద్రా?
ఏనా, ఎవరు చెప్పరు, మీరు ఎవరు ఫోన్ చేసినారు? ఎందుకు పంపించారు తాత?
చంపేకంట.
పంపించాలి?
నిన్నేంట కింద పడి తంతా అంటాడు కదా.
దే, రైటే. ఏంటంటే అలా ఏదో కొడుకులంతా. నువ్వు బాగుండదు రవి. బాగుండదు, లోపలికి రాను.
కూర్చో పెద్దనాన్న, సర్లే. కొంచెం.
ఏవద్దు, ఏవద్దు.
పొద్దునంతా ఏడ పోయినావు?
ఎక్కడ పోయినా నేను పొద్దున చూస్తున్నావా?
బరుగులో పోయినావా?
నన్ను అడుగుతావు.
అంకాలకు మీ దాంట్లో 20 సెంట్లు తక్కువ ఉంది.
అదంటావు. ఉత్తరపోసి కొత్త రావను. ఇద్దరికి బుక్కలో చేపించినాం.
అవ నల్లగడ్డలు తొక్కుంది అన్నారు కాలవార.
నల్లగడ్డ కాదు, నల్లమీగ చేపించిన. చరింత.
21 సెంట్లు తక్కువ ఉంది.
కోర్టుకి వెళ్ళా అన్నాడంట.
ఏమను ఆన్నే ఊర్లో లేకుండా చేస్తా. ఏమి బుక్కులో బుక్కులు ఉన్నాయి.
అదేం వాస్తవేలే మళ్ళా. అన్ని డూపు కిందకి. కాదా, దాన్ని నువ్వు కూడా తెలివినాడుకు కాకుంటే కానీ నీ భూమి ఎంత తెంగాలని చూస్తున్నారు. నిజం.
దెంగుతారు.
మా అన్న మోనగున దెంగాలని నీ భూమి ఎడ పక్కలో రాపించుకోవాలని.
వాని పూగు రాపిస్తాడు, రాపిస్తే కానీ చెల్లుతుంది.
చేద్దాం, నీ చేయలేదంటే నువ్వు రెండు పట్టెలు ఇక్కడ జరిగినాడంట నీ దాంట్లోకి. మా మామదేలే అంటాడంట.
వాళ్ళే చూపించుకున్నాడులే. వాడు గెట్టు తరిగే నా కొడుకు.
అవు.
నాకు తెలుసు.
వాడు.
వాని వెంటనే వాని మంచంలో చంపుతా పోయి. వాడు నాకు
పంచాయతీ తెలుదు లేవు తాత నీకు? అటువంటి పంచాయతీ తెలుదు, ఏం చేస్తాడు అయిపో.
వాడు నాకేం పని?
ఏం తాత, ఏం తిన్నావు?
ఏం తినలేనా, రొంత ఏదో చిత్రాన్నం ఉంటే రొంత తిన్నా.
మళ్ళా చిత్రాన్నమా?
పద్ధతి.
అటు తినాకు, ఎత్తిపోతావు సర్ది తింటే.
గిన్నెలు.